ప్రియమైన మిత్రులారా, చిలకలూరిపేటకి సమీపంలో ఉన్న బోయపాలెంలో శ్రీ హరిహర క్షేత్రాన్ని మనం దర్శిద్దాం. ఇక్కడ ఒక పెద్ద ఆంజనేయ స్వామి విగ్రహం కూడా ఉంటుంది. ఇక్కడ ఎంట్రన్స్ సాయిబాబా టెంపుల్ ఒకటి ఉంటుంది, చిన్నది. హరిహర క్షేత్రం లోపలికి వచ్చేసాం మనం. ఇక్కడ వినాయకుడి ఆలయం కూడా ఉంటుంది. సుబ్రహ్మణ్యేశ్వర స్వామి, నంది, రామలింగేశ్వర స్వామి గర్భగుడి, సింహ వాహనము పార్వతీదేవి. దేవాలయం పక్కనే కొండలు, నవగ్రహాలు. ఈ వీడియో చూశారుగా ఫ్రెండ్స్. మరిన్ని వీడియోల కోసం నా Ramesh hero triple nine YouTube channel like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.